లేవీయకాండం 21వ అధ్యాయము 10 నుండి 15 వచనాలు చదువుకున్నాం. వాటిని ధ్యానించుకుని వాటిలో ఉన్న భావాన్ని మన జీవితాలకి మనం అన్వయించుకుందాం. తర్వాత ప్రార్థనలోకి వెళ్దాం. ప్రధాన యాజకుడికై అగుటకై తన సహోదరులో ఎవరి తల మీద అభిషేక తైలము పోయబడునో, యాజక వస్త్రములు వేసుకొనుటకు ఎవరు ప్రతిష్ఠింపబడునో అతడు తన తలకప్పును తీయరాదు, తన బట్టలను చింపుకొన రాదు. ప్రధాన యాజకుడికి దేవుడు ఎప్పుడు కూడా తలపాగా పెట్టాడు అన్నమాట. అది నిర్గమకాండం 29వ అధ్యాయంలో మొదట్లో ఉంటుంది. చూస్తారా? చదవండి. 29వ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు చదవండి.
వారు నాకు యాజకులగునట్లు వారిని ప్రతిష్ఠించుటకు నీవు వారికి చేయవలసిన కార్యమేదనగా, ఒక కోడెదూడను, కళంకము లేని రెండు పొట్టేళ్లను, పొంగని రొట్టెను, పొంగనివై నూనెతో కలిసిన భక్ష్యములను, పొంగనివై నూనె పూసిన పలచని అప్పడములను తీసుకొనుము. గోధుమ పిండితో వాటిని చేసి ఒక గంపలో వాటిని పెట్టి, ఆ గంపను, ఆ కోడెను, ఆ రెండు పొట్టేళ్లను తీసుకుని రావలెను. మరియు నీవు అహరోనును అతని కుమారులను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు తీసుకుని వచ్చి, నీళ్లతో వారికి స్నానము చేయించి, ఆ వస్త్రములను తీసుకొని చొక్కాయిని, ఎఫోదు, నిలువుటంగీని, ఎఫోదును, పతకమును అహరోనుకు ధరింపజేసి, ఎఫోదు విచిత్రమైన నడికట్టును అతనికి కట్టి, అతని తల మీద పాగాను పెట్టి, ఆ పాగా మీద.
చాలు. ఇవండి ప్రతిష్ఠించే విధానం ధర్మశాస్త్రంలో దేవుడిచ్చాడు. ఆ ప్రకారమే చేయాలన్నమాట. అయితే ఇప్పుడు మన ప్రధాన యాజకుడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. అయితే ఇప్పుడు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారమే మనం కూడా యేసు రక్తం చేత కడగబడిన వారు. అటు సహోదరులే కావచ్చు, ఇటు సహోదరులే కావచ్చు, అందరూ కూడా ఎవరండి? యాజకులు. యాజక ధర్మం చేయటానికి. చూడండి, మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనం త్వరగా చదవండి.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
చీకటిలో నుండి చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
రాజులైన యాజక సమూహమును,
యాజక సమూహమును.
పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
చూసారా? ఇక్కడ పాత నిబంధనలో లేవీయుల్ని తాను ఏర్పరచుకున్నాడు యాజక ధర్మం జరిగించడానికి. తన ప్రజలుగా ఉండటానికి ఇశ్రాయేల్ అన్ని గోత్రాలని బిడ్డల్ని కూడా తాను ఏర్పరచుకున్నాడు. ఐగుప్తు నుంచి వారందరినీ కూడా విడిపించాడు. తర్వాత రెండవ తరం వారిని కనానుకి చేర్చారు. అక్కడ ఈ సేవా నియమాలు, మందిరము ఇవన్నీ కూడా అక్కడ వారికి ఇచ్చాడనమాట. అయితే ఆ ప్రకారం ఉండాలి. పాత నిబంధనలో కేవలం లేవి గోత్రికులు మాత్రమే యాజక ధర్మం, ప్రధాన యాజకులే కావచ్చు, లేకపోతే యాజకులే కావచ్చు, అంత లేవి గోత్రంలో నుండే రావాలన్నమాట కదా. అహరోను ఏ గోత్రికుడు? లేవి కదా, లేవి కుమారుడు కదా లేవి. అహరోను తల్లి పేరేంటి? యోకెబెత్ కదా. అమ్రాము, యోకెబెత్, వాళ్ళు లేవి గోత్రికులు. కాబట్టి అయితే మన ప్రధాన యాజకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరు? ఏ గోత్రం? యూదా గోత్రం, యూదా గోత్రం కదా. కాబట్టి అందుకని ఇక్కడ ఏంటంటే ఈ విధానం అంతా కూడా మారింది. ఇప్పుడు ఆత్మ సంబంధమైంది. ఇప్పుడు మన యాజక వస్త్రాలు మనం కూడా ఏం చేయాలి? ధరించుకోవాలి. మన యాజక వస్త్రాలు ఏంటి అంటే చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 27వ వచనం. గలతీ 3:27.
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు.
క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, లేదు.
యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. చూసారా, రక్షణ విషయంలో, దేవుని పిల్లలయ్యే విషయంలో, దేవునికి యాజకత్వం జరిగించే విషయంలో క్రీస్తు యేసుని ధరించుకున్న వారంతా కూడా యాజక ధర్మాన్ని చేయటానికి, దేవుని పిల్లలు అవటానికి, దేవుని రాజ్యానికి వారసులు అవటానికి అధికారం పొందారు, దేవుని సేవ చేయటానికి. పాత నిబంధనలు ఎవరు చేసేవారు యాజక ధర్మం? కొత్త నిబంధనలు ఎవరు చేయాలి? యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, కానీ యేసు ప్రభువును ధరించుకోవాలి. యూదుడమైనా లేకపోతే అన్యుడమైనా ఎవరు ధరించుకోవాలి? ఇప్పుడు మనం యూదులమా అన్యులమా? యూదులమా అన్యులు, అన్ని జనులు కదా. యూదులు అంటే ఎక్కడ ఉంటారు? ఇశ్రాయేలు దేశంలో ఉంటారు. మనం ఎక్కడున్నాం? కాబట్టి మనం ఎవరు? అన్ని జనులు. అన్ని జనులు అయినప్పటికీ కూడా ఇప్పుడు క్రీస్తు యేసుని మనం ధరించుకున్నాం కాబట్టి సో మనకు కూడా యాజక ధర్మాన్ని ఇచ్చాడు. అంటే అటు యూదులు కానీ ఇటు అన్యజనులు కానీ ఇప్పుడు క్రీస్తులో ఏకం చేస్తున్నాడు, ఏకపురుషునిగా చేస్తున్నాడు. అందరినీ ఏక పట్టణానికి, పరలోక పట్టణానికి వారసులుగా చేస్తున్నాడు. అందరికీ ఒకటే సేవా విధానాన్ని ఇస్తున్నాడు. అటు యూదుల వరకు చూసుకుంటే ఇప్పటికీ కూడా లేవీలే చేస్తూ ఉంటారు.
యేసుక్రీస్తు ప్రభు వచ్చేటప్పటికి కూడా జకర్యానే చేస్తూ వచ్చాడు కదా, యోహాను బాప్తిసం ఇచ్చే యోహాను తండ్రి. సో ఇప్పుడు అట్లా లేదన్నమాట. ఎవరు చేస్తున్నారు ఇప్పుడు? ఇప్పుడు వారు కానీ వీరు కానీ యేసుక్రీస్తు ప్రభును ధరించుకున్న వాళ్ళు యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు. ఈ తారతమ్యాలన్నీ ఉన్నాయి కదా. స్త్రీ అని లేదు. అందుకనే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఆరాధన చేస్తున్నాం లేదా? కొన్ని సంఘాల్లో ఏం చేస్తారు వింటున్నాం వినోద్? కొన్ని సంఘాల్లో ఏం చేస్తారు?
స్త్రీల ఆరాధన.
స్త్రీలు మౌనంగా ఉండవలసిందే. ఆ విషయంలో కాదండి, పురుషుల మీద అధికారం చేసే విషయంలో మౌనంగా ఉండాలి. అందుకని సంఘములో ఇక్కడ బోధ చేయొద్దు, నీవు స్త్రీల మధ్యలో బోధ చేయొచ్చు అనేది అదనమాట. అంతేగాని అది తప్పుడు బోధ, స్త్రీలను పూర్తిగా కట్టేస్తుంది. తప్పుడు బోధ ఏం చేస్తుందండి? సాతానికి సహకరిస్తుంది అన్నమాట. ఎక్కువ ఆరాధన చేసేవాళ్ళు ఇప్పుడు మనం సండే చూస్తున్నాం కదా, మన బ్రదర్స్ ఎంత ఎట్లా ఉంటారు? మబ్బుగా ఉంటారు, పొడవాలి ఊరికే, చేయండి అయ్యా చేయండి అయ్యా చేయండి అయ్యా అని పొడుస్తున్నారు. కొంతమంది ఉన్నారు అది కాడికి అలవాటు పడిన కోడల వలె ముసలెద్దుల వలె ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు? పొడవాలి పొడవాలి. వీళ్ళు ఏం చేస్తారు? టక్ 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 అట్లా ఉండాలి కదా. బేతనీ గృహంలో ఎవరు ఆరాధన చేశారు? మరి స్త్రీయా పురుషుడా? మరి కాబట్టి మరి కొంతమంది ఎందుకు అట్లా చేస్తున్నారు? అందుకని యాజక ధర్మం యొక్క విలువ అది ఎవరు చేయాలి ఏంటనేది అర్థం కాకుండా ఎవరో ఆ డెనామినేషన్కి ఫౌండరు అది పెట్టేస్తాడు, ఆ డెనామినేషన్ అయిపోతుంది. అట్లా లేదు. మనం అందుకనే యూనివర్సల్ బోధ కలిగి ఉండాలన్నమాట. సంఘం ఒకటే పునాది మీద ఉండాలి. ఇప్పుడు కూడా సార్వత్రిక సంఘ పద్ధతి ప్రకారమే నడుచుకోవాలన్నమాట. తర్వాత చూడండి, ఇంకా యాజక వస్త్రాలు ఎలా ఉంటాయనేది మనం చూద్దాం. మనకి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం చదవమ్మా. చదవండి ఎవరైనా. 12, 6, 12.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
ఏలయనగా శరీరాలతో కాదు, పోరాడుతున్నాం.
అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
మనకేంటండి ఏం ధరించుకోవాలి ఇప్పుడు? సర్వాంగ.
సర్వాంగ కవచం.
ఏంటి సర్వాంగ కవచం అంటే హెడ్ టు ఫుట్ అనమాట. హెడ్ టు ఫుట్ ఏంటవి అంటే నడినెత్తి నుంచి అరికాలు వరకు మనకి ఆత్మ సంబంధమైన సర్వాంగ కవచాన్ని ఇచ్చాడు అనమాట. హోల్ ఆర్మర్ ఆఫ్ గాడ్. చెప్పు, గాడ్, ఆఫ్ గాడ్, not భూ సంబంధమైంది.
ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని
ఎలాగనగా ఫస్ట్ సత్యం. సత్యం ఏదండి? యేసు ప్రభు సత్యం. రెండో సత్యం ఏంటండి?
నీతియను న్యాయమను
ఆగు ఆగు, సత్యం గురించి అడుగుతున్నాను. ఫస్ట్ సత్యం ఏంటి? యేసు. రెండో సత్యం ఏంటి? పరిశుద్ధాత్మ, సత్యాత్మ చేత ముద్రింపడ్డాం. లేకపోతే అంతకుముందు దురాత్మ. యేసు ప్రభుని అంగీకరిస్తే ఆత్మ క్షమించబడి పరిశుద్ధాత్మ. మూడోది ఏంటి? దేవుని వాక్యం అనే ఆత్మ కటుకు. దీంట్లో కూడా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకోవచ్చు, అట్లా లేదు. దాంట్లో సరైన దాంట్లో ఉన్న సత్యాన్ని సత్యానుసారంగానే మనం గ్రహించాలి, దాన్ని తీసుకోవాలి. దీనికి ప్రత్యక్షత అవసరం. ఓకే అండి. లేకపోతే చాలామంది ఇలాగే పొరపాట్లు చేసి డెనామినేషన్ ఎందుకు వచ్చినాయండి? Because వారికి రెవల్యూషన్ లేకుండా, గ్రహింపు లేకుండా వెళ్ళిపోయారు తొందరపడి. దేవుడిచ్చిన స్వేచ్ఛని వాళ్ళు బంధించేస్తున్నారు అనమాట. అట్లా లేకుండా ఈ తప్పుడు బోధలన్నీ కూడా కొంతమందిని రక్షణ లేకుండా చేస్తున్నాయి. యెహోవా సాక్షులు కూడా అదొకటి కల్ట్, డెనామినేషన్ కల్ట్ కదా. పరలోకానికి వెళ్ళేలా చేస్తుందా బోధ? యేసుని ఏం చేస్తున్నారు వాళ్ళు? మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు కూడా ఏం చేయాలి? మీరు ఉంచాలని చెప్పాడు. ఎక్కడుంది? యోహాను సువార్త 14 మొదటి వచనంలో కదా. అట్లా నా ద్వారానే, అందుకనే నేనే సత్యము జీవం, మార్గము సత్యము జీవం, నా ద్వారానే తప్పారు తండ్రి దగ్గరికి రారు కదా. మీరు ఏ తండ్రి అంటున్నారో, ఏ దేవుడు అంటున్నారో ఆ దేవుడిని చేరుకోవాలంటే ఎవరు ఉండాలండి? మధ్యవర్తి యేసుప్రభు ఉండాలి. ఆయన ధరించుకోవాలి. ధరించుకోవాలంటే ఏం చేయాలి? మారుమనసు పొందాలి, పాపాన్ని అంతటిని ఒప్పుకుని విడిచిపెట్టాలి. తర్వాత యేసుక్రీస్తు మరణ పునరుద్ధానంలో విశ్వాసం ఉంచాలి. తర్వాత నాలుగోది బాప్తిసంలో సాక్ష్యం ఇవ్వాలి. ఓకేనా? ఇచ్చిన తర్వాత సమాజంగా కూడి మనం ఏం చేయాలి? యాజక ధర్మం జరిగించాలి. దీన్ని యాజకుల ఆలయము అంటారు. మనమంతా ఉండేది ఎవరండి? దేవాలయం కాదు. ఏ ఆలయం ఇది? యాజకుల ఆలయం. సో యాజకులు వచ్చి ఏం చేయాలి ఇక్కడ? ఎక్కడ అప్పుడు యాజకులు అందరూ వచ్చినప్పుడు వారి మధ్యలో ఎవరు ఉంటారు? దేవుడు ఉంటాడు. అలాగే మనం సిద్ధపడాలి. చదువు తర్వాత చదువు.
నీతి అను మైమరువు తొడుగుకొని.
సత్యం ఏంటి? ఫస్ట్ యేసు ప్రభు, రెండోది పరిశుద్ధాత్మ, మూడోది వాక్యము.
సత్యం వాక్యం.
అందులో సత్యాన్ని సరిగా అర్థం చేసుకోవాలి. నాలుగోది సంఘం, సత్యాన్ని బోధించే సంఘము. అది సత్యానికి ఎటువంటిదంటే స్తంభం లాంటిది. ఎక్కడుంది అది? మొదటి తిమోతి 3:15-16 ఉంటుంది. తర్వాత చూసుకుందాం, ఓకేనా? తర్వాత
నీతి అను మైమరువు తొడుగుకొని.
నీతి అని మైమరు, నీతి అని మైమరువుని ఏం చేయాలి? మైమరువు కదా నీతి. మన నీతి ఎవరు? యేసు ప్రభు. దేవుడిచ్చిన సర్వాంగ కవచం ఏంటి? టోటల్గా యేసు ప్రభువే మనకి. సత్యం ఎవరు? యేసు ప్రభు. నీతి ఎవరు? యేసు ప్రభు. తర్వాత
పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సును జోడు తొడుక్కొని నిలవబడి.
మన సమాధానం ఎవరు? యేసు ప్రభు. ఎలా సువార్త ద్వారా మనల్ని దేవుడు ఏం చేశాడు? సమాధానపరుచుకున్నాడు. లోకాన్ని తనతో సమాధానపరచడానికి మనకేమి ఇచ్చాడు? సువార్త ఇచ్చాడు. మన సమాధానార్థమైన శిక్ష ఎవరు భరించారు? ఆ యేసు ప్రభువే రైట్. తర్వాత మన సువార్త, అందుకనే సువార్త ప్రకటించే వారి పాదములు సుందరము.
సువార్త వలన
సువార్తను ప్రకటించేవారు సువార్త చెప్పులు ధరించుకున్నారు, పాదములు సమాధాన చెప్పులు ధరించుకున్నారు. వారి పాదాలు పనికిరాని చోట్లకి పరిగెట్టవు, అపవిత్రమైన చోటికి పరిగెట్టవు, అందరితో అసమాధానంగా ఉండేటట్టు పరిగెట్టవు. అందరిని ఏం చేయాలి? సమాధానపరచడానికి వెళ్తాయి అన్నమాట. గొడవలు ఉంటే ఏం చేయాలి మనం? సమాధానపరచాలి. తర్వాత పాపులందరినీ దేవునితో ఏం చేయాలి? సమాధానపరచాలంటే ఏం చేయాలి? వెళ్తున్నారా? వెళ్ళాలి. ఓకే, ప్రార్థన కూడా మనం చేయాలి. తర్వాత
ఇవన్నీయుగాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి.
విశ్వాసమను డాల్.
డాలు పట్టుకుని.
డాల్ అంటే ఇది డిఫెన్స్ అన్నమాట. మన డిఫెన్స్ మినిస్ట్రీ ఉంది కదా, ఎందుకుంది డిఫెన్స్ మినిస్ట్రీ? ఊరికి ఎవరి మీద అంటే వాళ్ళ మీద యుద్ధం చేయటానికి కాదు, మన మీదకి ఎవరైనా వస్తే డాల్ లాంటిది అన్నమాట, అంతే కదా. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు? బలవంతులు బలహీనులైన వారి మీదకి వెళ్ళిపోతారు. ఇశ్రాయేలు తీరే అదే, మా మీదకి ఎవరైనా వస్తే తప్ప మేము వెళ్ళము. ఎంతమంది అన్న శత్రువులు ఉండండి, unless first they touches we are not going to touch them కదా. మనం కూడా ఏం చేయాలి?
మనల్ని ఎవరైనా ముట్టుకుంటే కాదు. మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. మన సర్వాంగ కవచం ఏంటిది? మన డిఫెన్స్ ఏంటిది? విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి. తర్వాత ప్రార్థన చేయాలి. విశ్వాసంతో ఏం చేయాలి? ప్రార్థన. ఎవరిని దింపాలి రంగంలోకి? ప్రభువుని. మిసైల్గా పనిచేస్తాడు, అన్నిటిగా పనికొస్తాడు. ఓకే అండి. డాల్ అంటే డిఫెన్స్ వెపన్. ఓకేనా? అది తర్వాత డాల్ అంటే అడ్డం పెడతారు. ఎవరైనా కొడుతున్నారు అనుకో, ఏం చేస్తారు? చాట్లా ఉంటుంది, ఇట్లా అడ్డం పెట్టుకుంటారు. తర్వాత
దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటిని ఆర్పుటకు శక్తివంతులవుదురు.
ఆగుదు. ఏమవుతారండి? దాంతో దుష్టుని యొక్క అగ్ని బాణాలన్నీ ఏమవుతాయండి?
ఆర్పివేయటకు శక్తి.
డాలు. ఆ డాలు కూడా మన యేసు ప్రభు, యేసుక్రీస్తునందలి విశ్వాసం. కాబట్టి యేసు ప్రభు అవన్నీ ఎవరి మీద పడుతున్నాయి? కానీ ఇస్రాయల్లో డోమ్ ఉంది. ఏం డోమ్ ఉంది? Iron dome. ఆ మిసైల్స్ అన్నీ వస్తే ఎక్కడ పడితే డోమ్ ఉంటుంది. దాన్ని ముందే అరెస్ట్ చేసేస్తుంది అది. మనకు కూడా కొన్ని లైట్నింగ్ అరెస్టర్స్ అని ఉంటాయి. కంపెనీల మీద, పెద్ద పెద్ద బిల్డింగ్ల మీద, కొంతమంది కాస్ట్లీ ఇళ్ళ మీద కూడా పెట్టుకుంటారు. లైట్నింగ్ వస్తే, లైట్నింగ్ అంటే మెరుపు వస్తే ఏమవుతుందంటే అరెస్ట్ చేసేస్తుంది. అట్లాంటిది అనమాట. ఇదేం చేస్తుంది? మిసైల్ని అరెస్ట్ చేసేస్తుంది. కాబట్టి మన మిసైల్ అరెస్టర్ ఎవరు? యేసు. దానికి ఏముండాలి? మన విశ్వాసం ఉండాలి. అందుకని పోరాడాలి. ఏదో రొటీన్గా చేసుకునే ప్రార్థన కాదు. అది నిన్న కూడా చేసాం. కొంతమందికి తీవ్రమైన ఇబ్బందులు ఉంటే ఏం చేసామంటే ప్రార్థన. కొంతమంది అది ఏమి ఉండదు అన్నమాట. అది లేకుండా ఉంటే ఏమవుతారు? ఓడిపోయి పతనం అయిపోతారు. అట్లా ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలి. ఓకేనండి. సరైన విషయాలు మీకు చెప్తాను ఇక్కడ, అంతేగాని ఏదో ప్రోటోటైప్ ఏదో ఆ టైప్ లాగా ఉండకూడదు. ఓకే, ఆఖరి రోజుల్లో ఉన్నాం, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత
మరియు రక్షణ శిరస్త్రాణమును
ఏముండాలండి? ఫస్ట్ శిరస్సు ఉందా లేదా? తలపాగా. రక్షణ అనేది ఏంటంటే మనకి దేవుడిచ్చిన తలపాగా, శిరస్రాణం.
శిరస్త్రాణం.
శిరస్రాణం అంటే అర్థం ఏంటి? తలకు ధరించేది. కాబట్టి శత్రువు దేన్ని కొడతాడండి? తలను కొడతాడు, తలంపులను కొడతాడు, తలంపులను కూడా కొడతాడు అన్నమాట. జాగ్రత్తగా ఉండాలి. అందుకనే మన తలంపులు కూడా ఎట్లా ఉండాలనేది మనం చూసుకోవాలి. తర్వాత హెడ్కి దెబ్బ తగిలినప్పుడు ఏమవుతుంది? మనిషి త్వరగా చనిపోతుంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఏమైంది? సాతాను తల సిదివి, అంటే అధికారం కోల్పోయింది అన్నమాట. ఆయన దావీదు కూడా గొలియాతుని చంపినప్పుడు దేన్ని కొట్టాడు? తలను కొట్టాడు. కొడితే ఫినిష్ అవుతుంది. ఎంత పెద్దోడైనా సరే ఫినిష్ అవుతుంది. తర్వాత ఏం చేశాడు? వాడి కత్తినే తీసుకుని వాడి తలని నరికి తీసుకెళ్ళి అక్కడెక్కడ పెట్టాడు.
సౌలు దగ్గర తీసుకెళ్ళి.
సౌలు దగ్గర తీసుకెళ్ళాడు. సరే, కాబట్టి ఆ విధంగా చేశాడు. తర్వాత
దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకుని,
దేవుని వాక్యమును ఆత్మ
ఖడ్గమును ధరించుకుని
ఇది ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుని సాతానుడు శోధించాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం మొదటి 10 వచనాల్లో దేనితో పోరాడాడు యేసు ప్రభు? దేని రాళ్ళని రొట్టెలుగా చేసుకోవాలంటే ఏమన్నాడు? మనిషి రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ అది కావాలి, కానీ దేవుని వాక్యం.
దేవుని వాక్యం
ఆత్మ జీవించాలంటే వాక్యం కావాలి, శరీరం జీవించాలంటే రొట్టె కావాలి. ఈ శరీర జీవితం తాత్కాలికం. వింటున్నావా? ఇక్కడ ఉన్నావా? అక్కడ ఉన్నావా? గౌతి. కాబట్టి ఇంకా
ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను
ప్రతి సమయమందు ప్రతి విధమైన ఏ సమయానికి ఏ ప్రార్థన అవసరం ఆ ప్రతి ప్రార్థన ఏం చేయాలి?
చేయాలి.
చేయటానికి ఇదంతా ఇచ్చాడు మనకి. ప్రార్థన అనేది జీవితం అంటే ఒక వార్ లాంటిది, ఒక యుద్ధం లాంటిది. కాబట్టి కనబడి కనబడి కనబడిన శత్రువులతో మనం పోరాడేది. దాంట్లో ఇవన్నీ నిజంగా మనం కలిగి ఉండాలి. ఓకేనా? ఇవన్నీ సౌలు రాజుకి లేవు కాబట్టి సౌలు రాజు దగ్గర ఏమున్నాయి కదా?
వాక్యం.
మెటాలిక్ ఆర్మర్ ఉంది ఆయన దగ్గర. అదేం చేస్తున్నాడు? దావీదుకి కూడా అంటగడుతున్నాడు. బాబు ఇవి వేసుకుంటే దావీదే చచ్చిపోయాడు. బాబు ఇవి నాకు వాడికి లేవు, కోట్లు సూట్లు బూట్లు, నాకేమయ్యాలి, నేను యెహోవా నామమున పోతా అన్నాడు. ఆయన దగ్గర సంఖలో అదేంటి సంచిలో సంచిలో 5 రాళ్ళు తీసుకున్నాడు. మొన్నటి రాయి తీసుకున్నాడు, విసిరి కొట్టాడు. ఏమైందండి? అది విశ్వాసం. తనకేం లేదండి. తన ఎందుకు లేదు? తన హోల్ ఆర్మర్ ఆఫ్ గాడ్ ఎవరండి? దేవుడే. కాబట్టి ఆయన ఏం చేశాడు? భౌతికమైన మానవ ఏర్పాట్లో ఉన్నాడు. ఈయన దేంట్లో ఉన్నాడు? అర్థమైంది ఇప్పుడు? కాబట్టి మనం ఏం ధరించాలి ఇప్పుడు? సౌలు ధరించినట్టు ధరిస్తే ఆయనకున్నట్టుంటే ఓటమి. అట్లా ఎప్పుడు కూడా వీటిని మనం పదును పట్టుకుంటూ ఉండాలి, సరిగా చేసుకోవాలి. ఏది సత్యమనే దట్టి, నీతి అనే మైమరువు, ఇంకా
పాదములకు సమాధానము సువార్త,
పాదములకు సమాధానం అనే
సువార్త,
మనసు,
సిద్ధ మనస్సును జోడును.
ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కంఠస్థం చేసి చెప్పండి నాకు. ఓకే, నెక్స్ట్ టైం వచ్చింది. ఇప్పుడు రండి, లేవీయకాండం 21:10లో 10 చదువుకున్నాం. అట్లా అభిషేకించాలి. అభిషేకించిన వారు తమ తాము పవిత్రంగా కాపాడుకోవాలి. 11వ వచనంలో అతడు శవము దగ్గరకు పోరాదు, తన తండ్రి శవం వలననే కానీ తన తల్లి శవం వలననే కానీ తన అపవిత్ర పనసు. ఈవెన్ తల్లి తండ్రి యొక్క శవాలను కూడా ఈ యాజకుడు, ప్రధాన యాజకుడు, వస్త్రాలు ధరించిన వాడు ముట్టుకోకూడదు. అభిషేకించి ప్రతిష్ఠింపబడిన వాడు ముట్టుకోకూడదు. ఎందుకంటే దేవుని అభిషేక తైలము అనడు కిరీటముగా అతని మీద ఉండును గనుక పరిశుద్ధ మందిరమును విడిచి వెళ్ళరాదు.
అతని మీద అతడు పరిశుద్ధ మందిరమును విడిచి వెళ్ళరాదు.
ఏం చేయకూడదండి? పరిశుద్ధ మందిరాన్ని. కాబట్టి మందిరంతో కనెక్ట్ అయి ఉన్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు అందరికీ దూరంగా ఉన్నాడా లేదా? ఇప్పుడు అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నాడు కదా పరలోకంలో. అందరి కొరకు ఏం చేస్తున్నాడండి? అందుకనే తల్లిని ఇక్కడ ఏం చేశాడు? భూలోకంలో తల్లిని యోహాను శిష్యుడికి, నమ్మకమైన వాడికి అప్పగించి, ప్రేమ కలిగిన వాడికి, చూసుకుంటాడని వారికి అప్పచెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా ఆయన ఇక్కడికి వచ్చి వాళ్ళ గురించి చూసేది లేదు. సో కాబట్టి మనం కూడా మన బాధ్యతలు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? అయితే ఇక్కడ అర్థం ఏంటంటే తల్లి తండ్రిని ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం ముట్టుకోకూడదని కాదు, కానీ సో మన అభిషేకము ఆత్మ సంబంధమైనది, ఇది భౌతిక సంబంధమైనది కాదు. కాబట్టి కొన్ని సందర్భాల్లో అటువంటి పరిస్థితులు వస్తే ముట్టుకోవాల్సి వస్తుంది. అవన్నీ కూడా చేయాలి. మనం మా మదర్ చనిపోయినప్పుడు శవాన్ని నేను ముట్టుకోవాలా వద్దా? ఓకే అండి. తర్వాత
తన దేవుని పరిశుద్ధ మందిరమును అపవిత్రపరచరాదు. నేను యెహోవాను. అతడు కన్యకను పెళ్లి చేసుకుని
కన్యకను పెండ్లి చేసుకోవాలి. ఎవరిని పెళ్లి చేసుకోవాలండి?
కన్యకను
కన్యకను పెండ్లి చేసుకోవాలి. సో అందుకనే ఎవరిని పెళ్లి చేసుకోకూడదు? విధవరాలనైనను, భర్తను విడిచిపెట్టిన దాన్నైనను, భ్రష్టురాలు అంటే జార స్త్రీనైనను అటు వారిని పెండ్లి చేసుకోకూడదు.
భ్రష్టురాలినైనను అట్టి వారిని పెళ్లి చేసుకొనరాదు.
యాజకులు ఎవరిని పెళ్లి చేసుకోవాలి?
కన్యక
కన్యకను పెళ్లి చేసుకోవాలి. ఓకేనా? అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఎవరిని పెళ్లి చేసుకుంటున్నాడు?
మరియు
వధువు సంఘం.
వధువు సంఘం ఎటువంటిది? వధువు సంఘం పరిశుద్ధం. చదువు 2వ కొరింథీ, త్వరగా చదువు, టైం లేదు నాకు. 2వ కొరింథీ 11:2 నువ్వే చదువు వంశీ, త్వరగా చదువు. 2వ కొరింథీ 11:2.
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాము. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపబడని మిమ్మల్ని ప్రదానం చేసింది కాబట్టి.
మనల్ని ఎవరితో ప్రదానం చేశాడు?
పవిత్రురాలైన కన్యక.
కన్యక. మనం అంటే మనం కన్యకలం కాదు, మనం అంతా ఇవన్నీ ఉన్నాయి, విడనాడబడింది, ఇంకా
సర్పము తన కుయుక్తి చేత
అది వదిలే. పవిత్రురాలైన కన్యక.
కన్యకను
ఎవరు పవిత్రురాలైన కన్యక? మనం. యేసు ప్రభుని ఎరకముందు మనం ఎవరు?
అపవిత్రులు.
ఏమన్నా పవిత్రత ఉందా? అపవిత్రులు కదండి. ఇవన్నీ మనలో ఉన్నాయి. విధవరాలు, తర్వాత రెండవది విడనాడబడింది, భ్రష్టురాలు, అంటే అనగా అనగా అంటే జారస్త్రీ, తర్వాత అట్లా.
భ్రష్టురాలు, జారస్త్రీ,
ఇప్పుడు మనల్ని ఏం చేశాడండి? పవిత్రపరిచి కన్యకగా చేశాడు. కన్యత్వము లేని మనల్ని ఏం చేశాడండి?
కన్యక,
పవిత్రురాలైన కన్యత్వం ఉంచాడు కదా. అది యేసుక్రీస్తు ప్రభు ద్వారా అయింది. అందుకని ఎఫెసీ 5:25లో కూడా ఆ మాట ఉంటుంది కదా. ఇంకను మనల్ని ఏం చేస్తున్నాడు? మచ్చ అయినా బుడత అయినా డాగైనా ఏమి లేకుండా వాక్యము అనే ఉదక స్నానం చేత మనల్ని ఏం చేస్తున్నాడు?
కలంకరహిత
దినదినము పవిత్రపరుస్తున్నాడు. అందుకనే ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు మనల్ని వరించబోతున్నాడు కనుక ఆ కన్యత్వాన్ని మనం కాపాడుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. అంతకుముందు ఎలాగూ కాదు, కనీసం యేసుని అంగీకరించిన తర్వాత జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? అదే రీతిగా దేవుని బిడ్డలమైన మనము ఈ లోకంలో నీ భర్తకు నువ్వు నమ్మకంగా ఉండాలి, నీ భార్యకు నువ్వు నమ్మకంగా ఉండాలి. నీకు ఎంతమంది స్త్రీలు కావాలి? ఒక్కరు. నీకు ఎంతమంది పురుషులు కావాలి? ఈ మాటకి ఇదే పవిత్రత. లేదంటే ఏమవుతుంది? కాంట్రాక్ట్ అయ్యాను 4 ఏళ్ళు, కాంట్రాక్ట్ నువ్వు 5 ఏళ్ళు అంటారా? అనట్లేదా? అనట్లేదా? ఏ వినోద్ అంటున్నారా? బయట ఇక్కడ అనుకూడదు. ఓకే, అట్లా. అందుకని సిద్ధపరుస్తాం, వచ్చి వాక్యం ఇవ్వాలి, వినాలి. దేవుని చిత్తం లేదు, వాక్యం వినటం లేదు, ఇవన్నీ లేవు. కానీ పెళ్ళిళ్ళు మాత్రం కావాలి. కాబట్టి ఇవన్నీ నేర్చుకోవాలి. ఓకే, పెళ్ళిళ్ళు జరిగిపోతే ఎక్కడ ఆగవు, కానీ జాగ్రత్తగా ఉండాలి. సో ఎవరిని మ్యారేజ్ చేసుకుంటున్నాం స్పిరిచువల్గా? In spirit we are getting ready to marry with our Lord Jesus Christ. ఇక్కడికి వచ్చి మనల్ని ఏం చేస్తున్నాడు? సిద్ధపరుస్తున్నాడు. తర్వాత చదవండి త్వరగా.
యెహోవాను నేను అతని పరిశుద్ధపరచును కనుక అతడు తన ప్రజలలో తన సంతానమును అపవిత్రపరచుకొనకూడదని వారితో చెప్పుము.
నేనే పరిశుద్ధపరిచేవాడిని కనుక సంతానాన్ని కూడా ఏం చేయకూడదండి?
అపవిత్రపరచకూడదు.
పరచకూడదు. మన సంతానాన్ని మనం పవిత్రులుగా ఉంటూ మన సంతానాన్ని ఏం చేయాలి? స్థితికి బాధ్యత ఉంది. ఆ బాధ్యత చాలామందికి ఇప్పటికే చేయి దాటిపోయిన పిల్లలు ఉన్నారు. అదే ఎందుకంటే నువ్వు దేవుని చేతుల నుంచి వెళ్ళిపోయావు. పైకి భక్తి ఉంది కానీ ఆశ్రయించే శక్తి లేదు. మాటలు మాట్లాడతాం కానీ ఏదైనా శక్తితో దేవుని క్రియలు చేయాలంటే చేయాలి. దాన్ని అభ్యాసం చేసుకోవాలి. ఓకే, మనసు ఎప్పుడు కూడా అట్లా లూజ్గా ఉంటే అలాగే ఉంటుంది. అందుకని ఇక్కడ మీటింగ్ వచ్చినప్పుడల్లా లేఖనాల్లో ఉన్న సత్యాలన్నింటినీ మేము నేర్పిస్తూ ఉంటాం. దాన్ని బట్టి మనం అందరం ఏం చేయాలండి? ప్రాక్టీస్ చేయాలి. ఓకే, ప్రార్థనలోకి వెళ్దాం.